అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాబోయే ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ఏజెంట్లకు సలహాలు ఇచ్చినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి సార్ గారికి నేను తెలియజేయడం ఏమనగా, మీరు సలహాలు ఇచ్చేటప్పుడు మీ వైఎస్ఆర్సిపి పార్టీ ఏజెంట్ వాళ్ళని ఎంత రెచ్చగొట్టినా కూడా, వాళ్ళను ఎంత వాళ్లకు ఎంత విధ్వంసం మీరు సృష్టించాలని అనుకున్నా కూడా, మీరు మేమేమి తెలుగుదేశం పార్టీ తరఫున ఉండేటువంటి ఏజెంట్లు ఎవరు భయపడరని చెప్పి, మీ ఉడత యూపలకు ఎవరు కూడా తల వంచే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల మీద వెంటనే ఎలక్షన్ కమిషన్ సుమోటగా దీన్ని స్వీకరించి కేసు పెట్టాలి. పోలీస్ సార్ వాళ్ళు దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటలు విని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విని ఎవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు కౌంటింగ్ హాల్లో విధ్వంసం సృష్టించాలన్నా, విధ్వంసం చేస్తే గనక, రౌడీజం చేస్తే గనక తెలుగుదేశం పార్టీ తరఫున ఉండేటువంటి ఏజెంట్లు కూడా దేనికైనా సిద్ధమే, మేము కూడా డి అంటే డి అనడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, దయచేసి నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున వచ్చేటువంటి ఏజెంట్లకు నేను సలహా ఇచ్చేది ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విని, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు విని, మీ కుటుంబ సభ్యులు మాటలు వినకుండా మీ కుటుంబ సభ్యులను కూడా మీ ఎంతో లాస్ కావడం జరిగింది, ఎంత నష్టపోవడం కూడా మీరు జరిగింది. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద మీరు ఇష్టానుసారంగా కేసులు బనాయించి చంపేశారు, కొట్టారు, కేసులు పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టినారు. ఇప్పుడైనా మీరు తెలుసుకుని వాళ్ళ మాటలు వినకుండా కౌంటింగ్ ఏజెంట్లు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కౌంటింగ్ హాలులో మంచిగా నియమ నిబంధనలకు లోబడి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు లోబడి, కౌంటింగ్ దగ్గర ఉండేటువంటి అధికారులు మనం అందరూ కూడా మాటలు విని కౌంటింగ్ సజావుగా జరిగేటువంటి ప్రక్రియ మనం చూడాలి తప్ప ఇలాంటి రౌడీజం రెచ్చగొట్టే మాటలు వినొద్దని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.